Hi, hello friends, welcome back to our channel. ఇక్కడ తాతయ్య, మామ అండ్ మా అక్క వరి ఎండబెడుతున్నారు.
మామ మాట్లాడతాడు.
అర్థమైతలేదు. ఇట్లా వెళ్తున్నా ఇక్కడ నుంచి అక్కడికి.
అంతా వరి ఎండపోస్తారా మామయ్య?
వరి కాదు, వడ్లు.
వడ్లు.
వడ్లు ఆరేస్తున్నాం అనమాట.
ఓకే.
నిన్న మొన్న నుంచి వర్షాలు బాగా వచ్చినాయి కదా, అందుకనే మొత్తం కుప్పలు చేసి దగ్గరికి వేసి వడ్లంతా కప్పేసారు తాడిపత్రితోటి. ఇప్పుడు వర్షం పోయింది కాబట్టి ఎండ ఓపెన్ అవుతుంది, వస్తుంది కాబట్టి మళ్ళీ అదంతా ఇది చేస్తున్నాం, ఆరేస్తున్నాం అన్నమాట.
ఓకే.
నేర్పుతున్నాం, నేర్పుతున్నాం అంతా. ఇగో కింద ఇక్కడ చూపి, దా చెప్పులిప్పు. ఇక్కడ చూపియాలి ఇట్లా. కింద మొత్తం పచ్చిగా ఉంటుంది అనమాట, పదును పదును. ఇగో ఇట్లా. ఇట్లా. ఇది ఇంకా ఎండలేదన్నమాట, పచ్చిగానే ఉంది కాబట్టి దీన్ని ఆరేస్తున్నాం.
ఇక్కడ తీయాలి, పని చేసేది ఇక్కడ. అక్కడే ఇద్దరు ముగ్గురు చేస్తారు. మామ కాకా? ఓకే.
రెండు కుప్పలు ఉన్నాయన్నమాట. నిన్న సాయంత్రం రెండు కుప్పల మీద మొత్తం పరదలేసినాము, వర్షాలు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి. ఇప్పుడేమో మొత్తం అదంతా తెల్లారినాక ఎండ వస్తుంది కాబట్టి మబ్బులేం లేవు, మబ్బులు అయితే పోయినాయి. అందుకనే మొత్తం నేర్పుతున్నాం ఇదంతా.
ఓకే మామయ్య.
ఓ పెద్ద మామ ఉంది, చల్లుతుండు మొత్తం. ఉయ్. బకెట్.
పక్కన కూడా వేరే వాళ్ళు వేసిండ్రు.
అవును.
అట్లా కుప్పలు పెట్టినాం.
ఇట్లా.
మీ డాడీ వాళ్ళందరూ కలిసి పెట్టిర్రు. మేము కప్పినాం అంతే నిన్న.
ఓకే మామయ్య.
మొక్కజొన్నలు పట్టేసినాక ఇట్లా.
ఈ మొక్కజొన్నలు.
అప్పుడు బండల మీద ఆరేసేది ఇదంతా. పాత ఇంటి సైడ్.
ఏం చేస్తుర్రు? ఏం చేస్తుర్రు?
ఇప్పుడు ఎండాకాలం కదా, షర్బత్ చేసుకుంటున్నాం.
షర్బత్ చేసుకుందామని.
అక్కడ చెప్తుంది చూడు.
షర్బత్ చేసుకుంటున్నాం. కావాలా మీకు కూడా? ఎండాకాలంలో వేడి తగిలితే ఇట్లా చేసుకుని తాగండి.
చూడండి మా లోటాలు చూడండి.
ఇంత పెద్దగా అందరి కోసం.
ఇవి కుండల వాటర్ ఇక్కడ చూడు, ఇవి కుండలో వాటర్, అది బావిలో వాటర్, ఫ్రిడ్జ్ లో వాటర్.
కుండలో చల్ల వాటర్, అది
ఇవి కుండలో నీళ్లు, ఇవి ఫ్రిడ్జ్ లో వాటర్.
ఇగో చక్కెర చాలా తక్కువైంది కదా.
చక్కెర ఇప్పుడు ఇదంతా వేస్తాం,
ఎంత వేస్తాం దీంట్లో?
నిమ్మకాయలు మొత్తం వేస్తాం జ్యూస్ చేసి, వాటర్ మాత్రం ఇంతే. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటుంది. Hi hello friends, welcome back to our channel. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, బయట ఎండలు మండిపోతున్నాయి, ఫ్యాన్ వేసుకున్నా కూడా ఫుల్ వేడి. సో ఇప్పుడే అన్నం తిన్నాం అనమాట. తినగానే నిమ్మకాయలు చాలా కవర్ నిండా ఉన్నాయి, నిమ్మకాయ రసం చేసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయినాము ఎట్లయినా సరే అని. ఇగో లోటడు కుండలో నీళ్ళు తెచ్చుకున్నాము. ఇది ఖాళీ లోటా గిన్నె, ఇది ఫ్రిడ్జ్లో వాటర్ కొన్ని అంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టినాము, కొంచెం కూలింగ్ కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పేసి. నిమ్మకాయలు అయితే ఒక 10-11 తీసుకున్నాము. ఇంట్లో తక్కువ మంది లేరు, చాలా మంది ఉన్నారు కాబట్టి ఒకటి రెండు సరిపోవు కాబట్టి 10-11 తీసుకున్నాము. ఇంకా తక్కువ అయితే ఇంకా వేస్తాం కూడా. అక్కడ ఇంకో పెద్ద కోడలు అయితే వేరే అమ్మాయి ఆర్డర్ వచ్చిందంట, ఆర్డర్ వచ్చింది, మైదాకు పెడుతుంది అనమాట కోన్స్.
ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది.
ఇంకెవరికన్నా కావాలనుకుంటే చెప్పండి, మా ఇంటి అడ్రస్ చెప్తాము, వచ్చేసి
వచ్చేసి పెట్టుకోండి.
ఫోన్ నెంబర్ వచ్చేసి 987654210.
పెట్టేసుకోండి. అది ఎవరిదో నెంబర్ కాల్ చేస్తే ఎవరికో పోతుంది మళ్ళీ, ఎందుకు.
నవ్యశ్రీ మెంబర్ టీనాబాయ్.
అండ్ చక్కెర గురించి చెప్పలే మీరు.
ఇగో చక్కెర డబ్బా, ఇది
ఇది ఆ చక్కెర అనుకుంటారు, పిండి అనుకుంటారు వాళ్ళు.
చక్కెర, చక్కెర
చక్కెర
చక్కెర, నీళ్ళు, నిమ్మకాయలు, చల్ల వాటరు అన్నీ తెచ్చుకొని కూర్చుందన్నమాట. కోస్తా ఉంది, కోస్తా ఉంది ఆ నిమ్మకాయలని ఎంతసేపు కొత్తుందో.
మమ్మీ చూడు ఎంత చిన్న కట్ చేస్తుంది. మరి ఇంతనా?
ఎట్లా కోస్తారు మరి గట్లనే కదా.
ఈక్వల్ గా రావాలి.
ఇట్లనే ఈక్వల్.
అది పెంచితే రసం అంతా
అది పెద్దది చిన్న.
ఇది పెద్దది చిన్నది.
ఏం కాదు.
ఎట్లా? ఎట్లా?
అద్దద్దమ్మా.
సరే, ఏదమ్మా ఒకసారి చూడు. ఆర్డర్. అలసిపోయినట్టుంది అమ్మ. కెమెరా ముందుకు ఈరోజు బాగానే ఇట్లా మిటుకు మిటుకు అనుకుంటే కన్ను కొట్టుకుంటే వస్తుంది.
సూపర్ మామూలు.
కనిపించట్లేదు, మేము తర్వాత క్లారిటీగా తర్వాత చూపిస్తాం.
అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి మా పొట్టి జయంతి హాస్టల్ హాలిడేస్ వచ్చేసాయి, ఇంటికి వచ్చేసింది. ఫుల్ ధూమ్ధామ్.
నిమ్మకాయ రసం తాగుతా.
సరే.
తాగినీకి వచ్చింది హాస్టల్ నుంచి.
అవునా?
కదా.
చక్కెర వేసిన
నవ్యక్క వచ్చేసి కోనేస్తుంది.
ఏమైనా కనబడతానా ఫోన్ అసలు?
చూడు, రెండు.
ఆర్డర్ వచ్చేసింది ఇంటికి.
ఇంకా ఒక నిమ్మకాయ.
ఒక్కదాన్ని గింతసేపు తీస్తారా ఏపో.
డాడీ వచ్చేసి పండుకుంటుండు మంచిగా. నిద్ర లేదు, ఏం లేదు మొన్నటి నుంచి. వాళ్ళు వచ్చేసి పండుకుంటున్నాడు. అక్క, ఏం చేస్తున్నావు?
పడుకుంటున్నా పొట్టి.
సోను అన్న వచ్చేసి ఫోన్ చూసి ఇప్పుడే నేను వచ్చినా అని ఫోన్ పక్కకు పెట్టిండు.
ఓవర్ ఎక్కువ చేయకే.
కూర్చున్నా.
లేవడానికి ట్రై చేస్తుంది, వస్తలేదు.
లేపొచ్చు కదా మరి.
నేను లేపితే కింద పడిపోయింది పుట్టుక్కు. ఇప్పుడు లేచింది. నేను వీడియో తీసినప్పుడు మంచిగా లేచింది, అప్పుడైతే పుట్టుకు పుట్టుకు కింద పడ్డది. మమ్మీ.